నెల్లూరు సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు పిన్నెల్లి వెంకటరామిరెడ్డిని సోమవారం రాజ్యసభ సభ్యులు మేడా రఘునాథరెడ్డి, తిరుపతి పార్లమెంటు సభ్యులు మద్దెల గురుమూర్తి, శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, గిరిధర్ ములాఖత్తయి పరామర్శించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వైసీపీ నాయకులపై కక్షగట్టి వ్యవహరిస్తుందని మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అన్నారు. ప్రత్యేక వసతులు ఏర్పరచవలసిన ప్రజా ప్రతినిధులకు కనీస వసతులు లేవని ఆయనన్నారు. వైసీపీలోని బలమైన నాయకులపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని తిరుపతి ఎంపీ గురుమూర్తి అన్నారు. కేసుల ద్వారా నాయకుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలని చూస్తున్నారన్నారు. మూడు రోజుల ముందు ప్రస్తుత హోం మినిస్టర్ అనిత జైలుకు వచ్చి ఏం పరిశీలించారో కూడా తెలియట్లేదని వారు అన్నారు.
ఈ అక్రమ కేసులతో ఎవరైతే బలమైన నాయకులు ఉన్నారో వాళ్ళ మీద అణచివేత కార్య కార్యక్రమం జరుగుతూనే ఉంది. సంబంధం లేని కేసుల్లో అంతా ఇరికిచ్చి వాళ్ళ మొరాలిటీని దెబ్బతినాలని, వాళ్ళ ఉన్న కాన్ఫిడెన్స్ని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు. అది ఎన్నటికీ జరగదు. ఖచ్చితంగా న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా నిర్దోషులుగా వస్తారనే నమ్మకం మాకుంది. కూటమి ప్రభుత్వం గ్రాఫ్ రోజు రోజుకి పడుతున్న క్రమంలో ఎలాగైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల్ని అలాగే కేడర్ని ఏడకాడ భయభ్రాంతులు గురి చేస్తే వీళ్ళు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో కానీ వీటన్నిటిలో కూడా యాక్టివ్గా ఉండబోరు అనే ఒక దురుద్దేశంతో చేస్తున్నారు. ఇవన్నీ కరెక్ట్ కాదు. ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది ఏ రోజుకైనా. ఖచ్చితంగా వాళ్ళు బయట వస్తారని చూస్తున్నాను. పిన్నెల్లన్న వాళ్ళు త్వరగా రావాలని కోరుకుంటున్నాను.
రాష్ట్రంలో తప్పుడు కేసులు ఎట్టబెట్టాలనో పెద్ద రీసెర్చ్ చేస్తున్నారు. ఎట్టబెట్టి లోపలేయాలి, ఎక్కడ ఏ కేసులు అయితే ఎక్కడ సంబంధం లేని కేసులు ఎట్ట ఇరికించాలనేది రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇంత కచ్చిగా వ్యవహరిస్తున్నది మంచి పద్ధతి కాదు. నిజంగా జైలు అతను చూస్తే దాదాపు తొమ్మిది గేలు తగ్గిపోయినానని చెప్పారు. కనీసం నీళ్ళ అన్నం పెడుతున్నారు, ఫుడ్ బాగా పెట్టడం లేదు, చాలా తప్పు ఇది. ఎందుకంటే జైలు అనేది చాలా ఉన్నతమైన జైలుగా నెల్లూరు కారాగారం మేము కూడా వచ్చిపోయినాం. కానీ ఇంత వరస్ట్గా మనిషి ఒక్కొక్కటి తొమ్మిది గేలు ఎనిమిది గేలు తగ్గే స్థితికి వచ్చినారంటే అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా ఇది మంచి పద్ధతి కాదని మేము తెలియజేస్తాం. అండమాన్ నికోబార్లో ఒకప్పుడు శిక్షకి పంపించేవాళ్ళంట ఎవరిని, ఖైదీల్ని. ఈరోజు ఆంధ్రాలో భయపడుతున్నారు. ఈరోజు జైల్లో శిక్ష కాదు, వాళ్ళు పెట్టే ఫుడ్ అన్న మంచి ఫుడ్ అన్న పెట్టమని. మంచి ఫుడ్ అంటే ఏం బల్లే, అన్నం సాంబార్ ఉండేది, అదన్నా పెట్టమని చెప్పి జైలు శాఖకి మేము అందులో అందులో హోమ్ మినిస్టర్ గారు మొన్నే వచ్చిపోయినారంట. ఆమె ఆమె వచ్చి ఏం తిరిగేసిపోయిందో నాకు తెలియలే. కనీసం ఫుడ్ అన్నా చూడాలి కదా. ఒక రామకృష్ణారెడ్డి కోసం ఇంకొకరి కోసం కాదు, ఉండే లోపల ఉండే వాళ్ళందరూ కూడా అదే ఇబ్బంది అని వాళ్ళు మెసేజ్ చేయటం తెలిసింది. కాబట్టి దీన్ని ఇమీడియట్లీగా రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఇంత మనం స్వతంత్రం వచ్చిన రోజులు అవుతున్నా కూడా మనకి ఇంకా స్వతంత్రం రాలేదేమో. ఇప్పుడు ఆంధ్ర పరిస్థితి అట్ట అయిపోయింది. ఎవరు మాట్లాడుతూ వాళ్ళ మీద నాన్ బెయిల్ సెక్షన్లు పెట్టడం చాలా తప్పు అని చెప్పి తెలియజేస్తున్నాను. నమస్కారం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.